పచ్చకొండ కమిషనరేట్ మల్కాజ్ గిరి జోన్ చర్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నెహ్రూ నగర్ లో మంగళవారం రాత్రి పోలీసులు గాచర్లపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నెహ్రూ నగర్ లో మంగళవారం రాత్రి పోలీసులు కార్డెన్ సర్చ్ నిర్వహించారు ఈ సందర్భంగా కాలనీలోని ఇరవై ఎనిమిది వీధులను జల్లడపట్టి పోలీసులు అనువనం తనిఖీలు చేపట్టారు మలకాజ్ గిరి డిసీపీ పద్మజ అడిషనల్ డీసీపీ వెంకటరమణ కుషాయిగూడ ఏసీపీ వెంకటరెడ్డి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్డెన్ సర్చ్ లో సరైన పత్రాలు లేని ముప్పై నాలుగు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు వాటిలో ముప్పై రెండు ద్విచక్ర వాహనాలు మూడు ఉన్నాయి వీటితో పాటుగా అక్రమంగా మద్యం విక్రయిస్తున్న వారి ఇళ్లపై దాడులు చేసి పెద్ద ఎత్తున మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు కాలనీలో ఇద్దరు రౌడీ షీటర్లతో పాటుగా మరో అనుమానితుడిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు ప్రజలను అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతోనే గార్డెన్ హౌస్ నిర్వహిస్తున్నట్లు డిసిపి పద్మజ తెలిపారు మీ చుట్టుపక్కల ప్రాంతాల అనుమానాస్పదంగా కనిపించిన అంశాలను పోలీసులకు చేరవేయాలని ఆమె యువతి యువకులను కోరారు బేసిక్గా చాలా వరకు ఎవరో వచ్చి మనం తగిలేదానికంటే కూడా మనము స్కిడ్ అయి పడిపోయి అంటే చాలా ఫాస్ట్గా ఉంటే రోడ్డు సరిగ్గా లేకపోయినా లేకుంటే ఇస్తో ఉన్నా కూడా స్టే పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనం ఆపుకోలేము అన్నట్టు బ్రేక్తో సో ఆ విధమైన యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి ఇక్కడ అందరినీ చూస్తే యూత్ చాలామంది ఉన్నారు బైకులు ఉన్నాయి కాబట్టి మీకు ఇంట్లో మీ వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు తల్లిదండ్రులు ఉంటారు భార్య పిల్లలు అందరు ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడైతే బైక్ తీసుకొని బయటికి వెళ్తారో కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి మినిమం స్పీడ్ ఏదైతుందో ఆ స్పీడ్లో వెళ్ళండి మనం బయటకు వెళ్ళామంటే మళ్ళీ తిరిగి ఇంటికి రావాలి అంతే కదా సో ఆ విధంగా ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు చలికాలం కూడా ఉంది పబ్బు మంచు బాగా కమ్ముకొని ఉంటుంది మనకు దగ్గరకు వచ్చే వరకు కూడా ఏమీ కనిపించదు సడన్గా వెళ్ళిపోయి లారీ కొట్టేసుకోవడం బస్సు కొట్టేసుకోవడం ఈ విధంగా జరుగుతుంటాయి తర్వాత ఇప్పుడు ఇక్కడ మెయిన్ రోడ్స్ అంతా కూడా ఈసీఎల్ అాస్ ట్రాఫిక్ అంతా ఉంది ఓవర్టేక్ చేయడం ఎక్కువ పోతుంది నిదానంగా పోయిన నష్టం లేదు జాగ్రత్తగా వెళ్ళాలి జాగ్రత్తగా రావాలి ఈ ఓవర్టేక్ చేయడంతో వాళ్ళకు వాళ్ళే వెళ్ళి పెద్ద వెహికల్కి కొట్టుకొని పడిపోతున్నారు సో అందరూ అంతా ఉన్నారు ఇది జాగ్రత్తగా మీరు పాటిస్తే బ్రతుకుంటే మనం ఏమైనా చే ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగే హాస్పిటల్లో అయితే అది చాలా నరకము ఎవరికైనా కూడా ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉండడం అనేది చాలా నరకం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు బైక్ తీసుకొని పోవాలి రెండు ఉమెన్కి కానీ చిల్డ్రన్కి కానీ సంబంధించిన విషయాలు అంటే ఆమెకి ఇష్టం లేకుండా చూసినా కూడా అది తప్పే మాట్లాడినా తప్పే సో ఇది మన ఇంటి పక్కనే వాళ్ళు కదా ఇది కదా అట్లా అంత లేదు సో ఆడవాళ్ళకు వచ్చే వరకు వాళ్ళు పెద్దవాళ్ళు అయినా చిన్నపిల్లలైనా కూడా చాలా జాగ్రత్తగా మనము మసిలిపోవాలి చట్టాలు చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి ఒకసారి కేసు అయిందంటే దాని నుంచి బయటపడడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు తర్వాత అందరూ పిల్లలే ఉన్నారు మీరు ఏదైనా ఫ్రెండ్షిప్ చేసినా ఏం చేసినా కూడా మీరు ఎలాంటి వాళ్ళు చేస్తున్నారు గాంజా బ్యాచెస్ ఎవరు ఉన్నారు మీకు తెలిసే ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి ఇవ్వండి మీ పేర్లు అన్నీ కూడా గోప్యంగా ఉంటాయి మీరు సేవ్ అవుతారు మీ పక్కన ఉన్న మీ కాలేజీలో ఉన్న వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉంటారు తెలిసి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర పెట్టుకోవద్దండి మీకు ఎవరైనా కూడా ఆ విధంగా కనిపిస్తే వాళ్ళకి డిఅరెక్షన్ సెంటర్స్ ఉంటాయి కంపల్సరీ కేసు చేసి చెయ్యము వాళ్ళకి అలవాటు అవుతాయి ఆ సెంటర్స్ తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇప్పించి వాళ్ళని మనము మామూలు మనిషిగా కూడా చేయొచ్చు తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఇక రేపు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి మొబైల్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉన్నారా ఎవరైనా ఎవరు లేదు అందరి దగ్గర మొబైల్ ఉన్నాయి అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి ఇక్కడ కూర్చొని ప్రపంచాన్ని అంతా తీసేస్తారు అదే క్రమంలో మీరు మీకు తెలియకుండానే మీరు క్లిక్ చేసే దాన్ని బట్టి మీ అకౌంటు పక్కన వాడికి చేజ వెళ్ళిపోతుంది మీరు ఏదో పొరపాటున నొక్కుతారు తర్వాత ఏవైనా మనకు గా దొరికితే అవన్నీ కూడా తీసుకోవడానికి పికప్ సస్పెక్ట్స్ ని ఇట్లాంటివి అవన్నీ దొరికితే వాళ్ళని హోల్డ్ చేయడానికి అని చెప్పేసి హోల్డింగ్ ఏరియా ఇవన్నీ కూడా ప్రాపర్గా పెట్టుకొని ఆపరేషన్ చేపట్టడం జరిగింది సో ఈ క్రమంలో టోటల్గా ట్వంటీ ఎయిట్ కి పది సర్చ్ ఆప్ సర్చ్ పార్టీస్ డిప్లాయ్ చేయడం జరిగింది ప్రతి పార్టీలో కూడా మెన్ అండ్ ఉమెన్ స్టాఫ్ ఉన్నట్టు ప్లస్ ఈ లోకల్గా పెద్ద మనుషుల్ని కూడా తీసుకొని ప్రెస్ అండ్ మీడియాతో సహకారంతో ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది సో టోటల్గా ఈ ఆపరేషన్లో మనకు అందరినీ చెక్ చేస్తే మనిషి తర్వాత వాళ్ళ వెహికల్స్ కానీ టోటల్గా ఒక ముప్పై నాలుగు వెహికల్స్ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా దొరికాయి దీంట్లో థర్టీ టూ వెహికల్స్ టూ వీలర్స్ ఉన్నాయి నెంబర్ ప్లేట్ సరిగా లేకపోవడము ముందుండి వెనక లేకపోవడము ఉన్నా కూడా పార్షల్గా నెంబర్ ప్లేట్ కనపడకుండా ఉండడము ఇలాంటి వైలేషన్స్తో ఉన్నాయి ముప్పై రెండు టూ వీలర్స్ అండ్ మూడు ఆటోస్ మొత్తము థర్టీ ఫోర్ వెహికల్స్ యూజ్ చేశాము తర్వాత ఈ ఎక్సైజ్ కేసెస్ ఇళ్లలో వెతుంటే మనకు దాదాపు నూట ఇరవై ఆరు బాటిల్స్ రకరకాల వీటిల్ మీరు చూస్తున్నాను ఆ బాటిల్స్ అన్నీ కూడా చాలామంది ఇళ్లల్లో మనకు దొరికాయవి సో దాని మీద కూడా ఇప్పుడు ఎక్సైజ్ కేసు ఒకటి ఒకటి రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది తర్వాత అట్లనే కమర్షియల్ గ్యాస్ సిలిండర్స్ మనందరికీ తెలుసు డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్సే వాడాలి ఇంట్లో వాడేటటువంటి గ్యాస్ సిలిండర్సే వాడాలి అలా కాకుండా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ షాప్స్కి వాటికి లో వాడాల్సినటువంటిది ఇళ్ళల్లో పెట్టుకొని దాన్ని మళ్ళీ వాళ్ళు చిన్న చిన్న సిలిండర్స్కి చేసి ఎక్కువ చేసే క్రమంలో డేంజరస్గానే ఉంటుంది ఎక్స్ప్లోర్ అవ్వచ్చు కాకపోతే ఈ చిన్న చిన్న సిలిండర్స్గా చేసి కూడా అమ్మేయచ్చు సో దీనివల్ల కూడా గవర్నమెంట్కి మనకి ఇంకా లాస్ ఉంటుంది సో ఇది కూడా ఇల్లీగల్ యాక్టివిటీ సో ఇది కూడా ఒక సిలిండర్ ఒకటి మనము సీజ్ చేశాము ఆ విధంగానే ఈ ఏరియాలో ఈ కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలు మనకు ఒక ఇద్దరు రౌడీ షీటర్స్ ఒక సస్పెక్ట్ ఉన్నారు వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళు ఫ్రేమేం చేస్తున్నారు ఏంటి వాళ్ళ యాక్టివిటీస్ అనేది కూడా తెలుసుకోవడం జరిగింది ఆ విధంగానే పోలీస్ స్టేషన్కి కూడా వీళ్ళని పిలిపించడము మధ్య మధ్యలో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది వీళ్ళ మీద పూర్తిగా కూడా మాకు వాచ్ ఉంటుంది సో ఈ ఆపరేషన్లో వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకి కూడా అందరికీ కూడా చెప్తే వాళ్ళల్లో కూడా కొంచెం చేంజెస్ ఉండి మంచిగా ఉండాలి అని చెప్పి ఒక చేంజ్ వస్తుందని ఉద్దేశంతో వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది సో ఎంటైర్ ఆపరేషన్ అంతా కూడా ఏసీపీ కూడా వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ సుధాకర్ తర్వాత ఇన్స్పెక్టర్ కూడా భాస్కర్ రెడ్డి అండ్ ఇన్స్పెక్టర్ మేరేట్ మెట్ సందీప్ అండ్ ఇన్స్పెక్టర్ కీసరా ఈ కూడా డివిజన్ అందరూ కూడా కలిసి వాళ్ళు వాళ్ళ స్టాఫ్తో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది సో దిస్ ఈస్ ద కైండ్ ఆఫ్ ప్రొయాక్టివ్ పోలీసింగ్ అంటే పోలీస్ వారు మీ దగ్గరకు వచ్చి మీరు సేఫ్గా ఉన్నారా లేదా మీ ఇంటి పక్కన మీకు టైం లేకపోయినా కూడా మేమంతా చెక్ చేసి మీ కాలనీ అంతా కూడా ఎవరెవరు ఏంటి ఇది మీ కాలనీ పరిస్థితి ఈ విధంగా ఉండాలి అని చెప్పి మీకు కూడా తెలుస్తుంది సో మాకు ప్రొయాక్టివ్ పోలీసింగ్లో భాగంగా ఈ సర్చ్ అనేది చేపట్టడం జరుగుతుంది సో ఇక్కడ ఎక్కడ చేయాలి అనే ప్లేసెస్ ఇవన్నీ కూడా మాకు ఒక్కొక్కసారి ప్రెసెన్ మీడియా వాళ్ళ దగ్గర నుంచి కానీ లేకుంటే లోకల్ పబ్లిక్ నుంచి కూడా కానీ మా కాలనీలో ఒకసారి చేయండి పిల్లలు ఈ విధంగా ఉంటున్నారు మా పక్కన ఈ విధంగా జరుగుతుంది చాలామంది తెలియకుండా కూడా దగ్గర నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి సో దాని మీద ఇలా కాలనీస్ అన్నీ కూడా వచ్చి ఈ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంటుంది సో అట్లనే ఈ ప్లాట్ఫామ్ని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక రెండు మూడు విషయాలు ఒకటి రోడ్ యాక్సిడెంట్